Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా సిపిఐ కార్యదర్శి రేఖా భాస్కర్ రావు ఈ నెల 12న జరగనున్న కేంద్ర కార్మిక సంఘాల దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలోని అన్ని వర్గాల, నియోజకవర్గాల కార్మిక సంఘాలతో సమ్మె నినాదాలు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ రంగాలను ప్రోత్సహిస్తూ కార్మికుల హక్కులను ఉల్లంఘిస్తున్నాయని ఆరోపించారు. ఫిబ్రవరి 12న నిడదవోలులో నిర్వహిస్తున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మిక, కర్షక, శ్రామికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను దిగ్విజయం చేయాలి అని కోరారు.
ఈ నెల 12వ తేదీన దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె జరగబోతుంది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు, రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ సమ్మె జరుగుతుంది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వతంత్రానికి ముందు, తదనంతరం కార్మికులు సాధించుకున్న 44 కార్మిక చట్టాలని 4 కోట్లుగా మార్చడం జరిగింది. ఇప్పటికే 29 కార్మిక చట్టాలు రద్దు చేయడం జరిగింది. దీనివల్ల కార్మిక వర్గం ఉద్యోగ భద్రతతో పాటు సమ్మె చేసే హక్కు, 8 గంటల పనిదినం కోల్పోయే పరిస్థితులు ఇప్పుడు వచ్చాయి. 8 గంటల పనిదినానికి దాదాపుగా 140 సంవత్సరాల క్రితం అమెరికా చికాగోలో జరిగిన పోరాటం, దాని స్ఫూర్తితో నేడే జరుపుకుంటున్నాం. అంతటి చరిత్ర ఉన్న 8 గంటల పనికి ఆ రోజు జరిగిన పోరాటం, తదనంతరం ప్రపంచవ్యాప్తంగా ఈ ఉద్యమాలు రావటం, కార్మికులంతా దాని మీద పెడుతున్న పోరాటాలు చేసి సాధించుకున్న పని గంటలకి 8 గంటలు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా, ఈ దేశంలో పారిశ్రామికులకు అనుకూలంగా వాళ్ళు పరిశ్రమలు నిలబెట్టడానికి వాళ్ళకి అనుకూలంగా ప్రవర్తిస్తూ ఈ 8 గంటల పనిదినాన్ని 10 గంటల నుంచి 12 గంటలకి మార్పు చేయడం జరిగింది. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ ఏదైతే ఆ చట్టాలను మార్పులు చేశాడో దానికి అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా గత 4 మాసాల క్రితమే 8 గంటల పని 10, 12 గంటలకి అర్ధరాత్రి పూట ఆడవాళ్ళు పనిచేయాలని కూడా వీళ్ళు శాసనసభలో చట్టం చేయడం జరిగింది. అంటే ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తూ అమ్ముతూ పోతూ ఉన్నాడు. అలాగే ఈ దేశంలో రైతులు చేసిన వీరోచిత పోరాటం, అది కరోనాలో సైతం 750 మంది రైతులు హర్యానా ఢిల్లీ సరిహద్దుల్లో దీర్ఘకాలంగా సంవత్సరంన్నర కాలంగా పోరాటం చేసి 750 మంది రైతులు చనిపోయి, నరేంద్ర మోడీ ఇచ్చిన నల్ల చట్టాలు రైతులకి క్షమించమని అడిగి రద్దు చేసుకుంటున్నా అని చెప్పి రద్దు చేసి, కానీ రైతులకి ఇవ్వవలసిన గిట్టుబాటు ధర కానీ వాళ్ళైతే డిమాండ్స్ ఉన్నాయి కదా, ఇంతవరకు కూడా నెరవేర్చలేదు. అందువల్ల ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా 12వ తేదీన సమ్మెలో పోతున్నాం. అందువల్ల నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత కార్మికుల మీద, కార్మికుల మెడల మీద కత్తి అలాడుతుంది. ఏంటంటే ఎప్పుడో సాధించిన చట్టాలన్నీ కూడా నిర్వీర్యం చేసి అలా కార్మికుల్ని కట్టు బానిసలుగా, కార్పొరేట్ల దగ్గర కట్టు బానిసలుగా పెట్టే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ చట్టాల మార్పు. అందువల్ల మే కార్మిక వర్గం తీవ్రంగా వ్యతిరేకించాలి. నరేంద్ర మోడీ విధానాలకి మనం దేశవ్యాప్త సమ్మెలతో పాటు సమరశీల పోరాటాలు కూడా కార్మిక వర్గం సిద్ధమైతేనే మనం వీటి మీద మనం తిరిగి నరేంద్ర మోడీ ఉపసంహరించుకునే పరిస్థితి ఉంటారు తప్పితే మనం మామూలు పోరాటంతో నరేంద్ర మోడీ ఆ చెవికి ఎక్కట్లేదని మనకు అర్థమవుతుంది. అందువల్ల ఈ మధ్యకాలం చూసాం, ఓ పక్కన ఈ మళ్ళీ అమెరికా ఇండియా డీల్ అన్నారు, ట్రేడ్ డీల్. అందులో మన ఇక్కడి నుంచి ఎగుమతి చేసే వస్తువులకి వాళ్ళు 18% వేస్తారు, అమెరికా నుంచి దిగుమతి చేసే వస్తువులకి 0%. అంటే దీనివల్ల ఈ దేశంలో సోయా, ప్రత్తి ఇవన్నీ కూడా అమెరికా నుంచి వస్తుంటాయి. అంటే ప్రతి రైతులు వ్యవసాయ రంగం మీద మన దేశం 50-60% వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్న దేశం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ వ్యవసాయానికి సంబంధించిన ఎప్పుడైతే అమెరికా నుంచి 0%తో ఇండియాకి వస్తాయో మొత్తం కూడా వ్యవసాయ రంగం కూడా కుదేలే పరిస్థితి వస్తుంది. ఈ దేశంలో మొత్తం అంతా కూడా వినాశనమైన పద్ధతుల్లోనే నరేంద్ర మోడీ పరిపాలన సాగిస్తుంది. మతతత్వమైన పాలనతో ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. దానికి భిన్నంగా ఏం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రయాణం చేయట్లే. ఎందుకంటే మన రాష్ట్రంలో కూడా చూస్తున్నాం ఇటీవల పరిణామాలు. తిరుపతి లడ్డు చుట్టూ మొత్తం వాళ్ళ క్యాబినెట్ మీటింగులు కానీ, ఎక్కడన్నా ఆ ఇంటర్వ్యూలు కానీ అన్ని తిరుపతి లడ్డు చుట్టూ. అంతేకాని ఇదే పోలవరం ప్రాజెక్టు గురించి అవసరం లే.
అలాగే అమరావతికి మా నిధుల గురించి దానికి అలా అవసరం లేదు. ఉత్తరాంధ్ర, రాయలసీమ నిధులు అవసరం లేదు. అలాగే ఈ కార్మిక వర్గం మీద విపరీతమైన దాడి చంద్రబాబు నాయుడు కూడా, అంటే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కార్పొరేట్లకు అనుకూలంగా నడుస్తుంది. అందువల్ల ఇందులో ఎటువంటి మినహాయింపు లేదు. అందువల్ల కార్మిక వర్గం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇక్కడ మన కార్మిక వర్గం అంతా కూడా ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు, ప్రజా వ్యతిరేక విధానాలకు మనం ఖచ్చితంగా సమరశీల పోరాటాలకి సిద్ధం కావాలని పిలుపునిస్తున్నాను. అలాగే మనకి ఏదైతే కనీస వేతనం ఉందో, సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో 26,000 ఇమ్మని మన డిమాండ్ ఉంది. అలాగే ఈవేళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు. అది స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన పథకం, ఆశా వర్కర్లు, అలాగే మున్సిపాలిటీకి సంబంధించిన అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లు, అలాగే వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరినీ మేము రెగ్యులర్ చేయమని అడుగుతున్నాం. అలా కనీస వేతనం 26,000 ఇమ్మని అడుగుతున్నాం. అందువల్ల ఈ చట్టాల మార్పు వల్ల మొత్తం మనం సాధించుకున్న ఇవన్నీ కూడా, మనం ఏదైతే చట్టాలు సాధించుకున్నామో ఇవన్నీ కోల్పోయే పరిస్థితులు మన ముందున్నాయి. ఇప్పటికే 29 చట్టాలు రద్దయినాయి. అందువల్ల కార్మికులు ఖచ్చితంగా ఈ పోరాటాలు సిద్ధం కావాలి. ఎవరిని బతిమాలి బామాలితే కూడా మన సమస్యలు పరిష్కారం కావు. పోరాటమే మనకు మార్గం. ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ దిశగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే 32 విభాగాల్లో వాళ్ళు ప్రైవేటీకరణ చేశారు. 5,500 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించారు. అందువల్ల కామ్రేడ్స్, రేపు జరిగే 12వ తేదీన జరిగే ఈ సార్వత్రిక సమ్మెలో ఖచ్చితంగా కార్మిక వర్గం పాల్గొవాలి. అలాగే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. ఎందుకంటే మన చట్టాలను రక్షించుకోవడానికి మనమే పోరాటం చేయాలి తప్పితే వేరే వారు ఎవరు చేయరు. అదొకటి దృష్టిలో పెట్టుకుని కార్మికులందరూ కూడా ఆ పోరాటానికి సిద్ధం కావాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఈ కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా రేపు 12వ తేదీన జరిగే సమ్మెలో కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని, దీన్ని విజయవంతం చేయాలని తూర్పుగోదావరి జిల్లా సిపిఐ కార్యదర్శిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.